నాకు తెలిసి నాలాంటి పిచ్చి వాళ్ళు ఎవరూ ఉండరు అండ్ ఉండొచ్చు కూడా. యాక్చువల్లీ నేను అలాంటి పిచ్చి పిచ్చి నాటి పనులు అయితే ఎవరు చేయరు. అండ్ ఏంటి ఆ నాటి పనులు అంటే, ఎవరైనా కోల్డ్ వస్తే కూల్ డ్రింక్స్ తాగడం కానీ, లేదంటే హెడ్ బాత్ చేయడం కానీ, లేదంటే బయటికి వెళ్ళడం కానీ ఇట్లాంటివి చేయరు కదా. బట్ నాకు కోల్డ్ వస్తే మాత్రం నేనైతే ఒక ఒకేషన్ లాగా అయితే సెలబ్రేట్ చేసేసుకుంటాను. ఖచ్చితంగా కోల్డ్ వచ్చిందంటే చాలు హెడ్ బాత్ చేయాల్సిందే అండ్ ice cream తినాల్సిందే. సో నాకు రిలేటెడ్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. చూశారు కదా, నా హస్బెండ్ నా కోసం ice cream అయితే తీసుకొచ్చాడు. ఏంటి పిచ్చోడు కోల్డ్ అంటే ice cream తీసుకొచ్చాడని మాత్రం అనుకోకండి. నాకు ఇది బాగా అలవాటు, కోల్డ్ వచ్చినప్పుడు హెడ్ బాత్ చేయడం లేదంటే ice cream తినడం. సో నా అలవాట్లు తెలుసు కాబట్టి నా కోసం ice cream అయితే తీసుకొచ్చాడు అనమాట. సో దీనికి రిలేటెడ్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. And chase.